హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి మీకు జిమ్మీచు క్లాత్స్ అండి, ఓకేనా? జస్ట్ వన్ బండిల్ మాత్రమే వచ్చింది, అంటే 40 పీసెస్ మాత్రమే వచ్చినాయి. 3 మీటర్స్ అండి, 2.9 to 3.1 వరకు అయితే ఉండొచ్చు, ఓకేనా? ఇదిగోండి దగ్గరకు చూపిస్తున్నా, డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్ అయితే ఉన్నాయి. 3 మీటర్స్ కూడా మీకు ఓన్లీ 100 రూపీసేనండి. మినిమం అయితే 2 తీసుకోవాలి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. కలర్స్ చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి ఇది, ఓకేనా? ఇవి మళ్ళీ పిక్స్ కానీ అలా పెట్టనండి, ఆల్ మిక్స్డ్ ఐటమ్స్ ఉన్నాయి, చూసుకోండి. కలర్స్ కానీ అది ఓన్లీ 3 మీటర్స్ కూడా 100 రూపీసేనండి, ఓకేనా? 3 మీటర్స్ కూడా 100 రూపీసే. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది డబల్ షేడ్ అండి, ఓకేనా? ఈ piece double shade, only 100 rupees అండి. జిమ్మీచు క్లాత్ కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 2.9 to 3.1 అయినా ఉండొచ్చు, ఓకేనా? మీకు లైట్ ఫోకస్ వేస్తా తేడా తెలుస్తుంది, ఇప్పుడు తెలుస్తుంది కదా. ఇదిగోండి చూడండి, స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి కావాల్సిన వాళ్ళు. ఒక్క బండిలే వచ్చిందండి. ఇది లైన్స్ ప్యాటర్న్ వచ్చింది, ఇదిగోండి same lines pattern. Light focus తీస్తే ఇదిగోండి మీకు షైనింగ్ అనేది తెలియట్లేదు, అందుకే వేసాను. ఇదిగోండి ఇది ఒకటి వచ్చింది సాఫ్ట్ టైపు, ఓన్లీ 100 రూపీస్ అండి. 4 మీటర్స్ అయినా ఉండొచ్చండి, 2.9 to కొన్ని కొన్ని వచ్చేసి 4 కూడా వస్తాయండి. ఈ పీస్ వచ్చేసి జిమ్మిచ్చు కాదండి, సో నేను వచ్చేసి దాన్ని 80 రూపీస్లోనే పెడుతున్నానండి. ఇది వచ్చేసి డార్క్ మెరూన్ షేడ్ అండి, మీకు కనిపించే కలర్ కన్నా ఇంకొద్దిగా డార్క్ అయితే కనిపిస్తుంది, ఓకేనా? ఇదిగోండి ఇది వచ్చేసి నెట్ క్లాత్ అండి, ఇది కూడా లైట్ ఫోకస్లో చూపిస్తాను తెలుస్తుంది. ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ నెట్ క్లాత్ టైప్లో ఉంటుందండి, ఓకేనా? 3 మీటర్స్ అండి, 100 రూపీస్ ఓన్లీ. ఇది మనకి లైట్ స్పేస్ సిల్క్ టైప్లో ఆ టైప్ వస్తుందండి. స్పేస్ సిల్క్ కాదు కానీ క్లాత్ అయితే అలా వస్తుంది. మీరు ఏది తీసుకున్నా కానీ 100 రూపీస్ అండి. ఒక్క పీస్ చూపించాను 80 రూపీస్ది. ఇది కొద్దిగా మనకి స్పేస్ సిల్క్ టైప్ వస్తుందండి, ఓకేనా? ఓన్లీ 100 రూపీసేనండి. ఓన్లీ 35 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. జిమ్మిచ్చు క్లాత్స్ అండి. ఇదైతే మీకు కనిపించే కలర్ కన్నా కొద్దిగా డార్క్ వస్తుంది, ఓకేనా?
ఎగ్జాక్ట్గా 2 సేమ్ ఉండవండి, కొద్దిగా కలర్ అయినా షైనింగ్ అయినా డిఫరెన్స్ ఉంది, చూసుకోండి. సేమ్ అయితే 2 లేవండి. ఓకేనా? సేమ్ 2 పీసెస్ లేవు. ఇది కూడా నెట్ టైపేనండి, ఇందాక ఒకటి చూపించా కదా, ఆ నెట్ టైపే. 3 మీటర్స్ కూడా మీకు ఓన్లీ 100 రూపీస్కే వస్తుందండి. ఇది డార్క్ నెమల పింఛంలో కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ అండి, కానీ మీకు వేరే కలర్ కనిపిస్తుంది. ఇది 80 రూపీస్ అండి, మెరూన్ కలర్, ఇది కూడా 80 రూపీస్. జిమ్మిచ్చు కానివి నేను పెట్టేశానండి డిస్కౌంట్లో, క్లియర్గా చెప్తున్నాను, విని బుక్ చేసుకోండి. ఇది స్పేస్ సిల్కేనండి. ఓకేనా? 3 మీటర్స్ వచ్చేసి ఓన్లీ 80 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ కలర్ అండి. మీకు కనిపించే కలర్ కన్నా కొద్దిగా డార్క్ ఉంటుంది. ఇది డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కాదు, బండిల్ గట్టిగా హోల్డ్ చేయటానికి ఇలా వచ్చింది. ఓకేనా? ఓన్లీ 100 రూపీస్ అండి. 80 రూపీస్ ఓన్లీ 2 పీసెస్ మాత్రమే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మంచి జిమ్మిచ్చు క్లాత్, ఇంత రీజనబుల్ ప్రైస్ అయితే మళ్ళీ రాదండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మినిమం 2 పీసెస్ తీసుకోవాలండి. 3 మీటర్స్ కూడా మీకు 100 రూపీస్లోనే వస్తుంది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకేనా? రేపు మార్నింగ్ మాత్రం 7 o'clockకి 4 మీటర్స్ జార్జెట్ క్లాత్ అయితే, అంటే 1 పీసేనండి, సింగిల్ పీసు 4 మీటర్స్ వస్తుంది. పెడతాను, కట్ పీసెస్ అయితే కాదు, అంటే 2 ముక్కలుగా రాదు, సింగిల్ పీసే 4 మీటర్స్కి వస్తుంది. రేపు మార్నింగ్ 7 o'clockకి ప్యూర్ జార్జెట్ అండి, ఫ్లోరల్ ప్రింట్స్ అవి కూడా. రేపు మార్నింగ్ 7కి అయితే వీడియో అప్లోడ్ చేస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? Thank you అండి, thank you for watching. Bye అండి. లైక్ చేయండి వీడియోని మాత్రం మర్చిపోవద్దు. చాలామంది లైక్ చేయట్లేదు, నేను స్క్రీన్ షాట్స్ పెట్టినప్పుడు చూస్తున్నాను. దాదాపు మ్యాక్సిమం 70% అయితే వీడియో లైక్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you అండి, thank you for watching. Bye అండి.